రాష్ట్రంలో రైతులకు యూరియా కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. పంటలకు యూరియా వేయలేకపోతున్నామని, మొత్తం నష్టపోయే పరిస్థితి నెలకొందని అన్నదాతలు వాపోతున్నారు. ఎకరాలతో సంబంధం లేకుండా ఎంత భూమి ఉన్నా ఒక బస్తా యూరియానే ఇస్తున్నారని ఆందోళన చేపట్టారు. కొన్ని చోట్ల రోడ్లపై వంట వార్పు కూడా నిర్వహిస్తున్నారు. వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలంలో డీసీఎంఎస్ సేవా కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు బారులు తీరారు. ఎంత భూమి ఉన్నా ఒకటే యూరియా బస్తా ఇస్తున్నారని ప్రధాన రహదారిపై ధర్నాకు దిగారు. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం అశోక్ నగర్ శివారులో యూరియా రావడం లేదని ధర్నాకు దిగారు. గంటన్నర ధర్నా చేయడంతో యూరియా అందిస్తామని పీఏసీఎస్ సెక్రటరీ హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లి పీఏసీఎస్ కేంద్రాల వద్ద పడిగాపులు కాసిన రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాస్తారోకో నిర్వహించారు. నూతనకల్ మండలంలో మూడు రోజులుగా రైతులు యూరియా కోసం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద బారులు తీరారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతుల కష్టాలు తీర్చాలని కోరుతున్నారు.
ఇప్పుడు చిన్న అధికారులు వచ్చి మాకు యూరియా రావట్లేదు, రేపు పంపిస్తా అంటున్నారు. ఒక నాలుగు వందల బత్తాలు పంపి రెండు వేల మంది లైన్ లో ఉంటే నాలుగు వందల బత్తాలు పంపించేసిండు. అది ఏ కోసం సరిపోలేదు. కావున జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు, ఉన్నతాధికారులు స్పందించి ఒక రెండు వేల బత్తా తక్షణమే కేటాయించాలని కోరుచున్నాము.
వాళ్ళ నాట్లేసి నలభై నుంచి యాభై రోజులు అయిపోయినాయి. ఈ పాటికి రెండు కోటాలు యూరియా వేసి వేయాల్సింది. పైర్లు ఆగమాగం అయిపోతున్నాయి, రైతులకు యూరియా అందట్లేదు. వాళ్ళ ఒక్కొక్క రోజు లైన్ లో వెయ్యి మంది, పదిహేను వందల మంది రోజు వెయ్యి రూపాయలు కూలీ ఎడగొట్టుకుని రైతు కూలీలు అందరూ కూడా నిలబడే పరిస్థితి వస్తుంది.
మెదక్ జిల్లా మిరుదొడ్డి రామాయంపేట మండలం కాట్రియాల ప్రగతి ధర్మారంలో తెల్లవారుజాము నుంచి యూరియా కోసం రైతులు బారులు తీరారు. అసహనంతో రైతు వేదిక ఫర్నిచర్ ధ్వంసం చేశారు. దుబ్బాకలో యూరియా కోసం మహిళా రైతు అస్వస్థకు గురై క్యూ లైన్లోనే స్పృహ కోల్పోవడం కలకలం రేపింది. హుస్నాబాద్ మండలం మెర్జాపూర్లో సమయానికి యూరియా అందకపోవడంతో మొక్కజొన్న పంట మొగ్గ దశకు వచ్చి ఎరుపెక్కింది. చేసేది ఏమీ లేక పశువులకు మేతగా పెడుతున్నారు. అన్నదాతలు అష్టకష్టాలు పడుతున్నా అధికారులు పట్టించుకోవట్లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
లారీలో వచ్చినాయి ఒక నాలుగు వందల బస్తాలు. ఇప్పుడు ఒక ఎనిమిది తొమ్మిది అవుతుంది, నాలుగు గంటల నుంచి కూర్చున్నామండి. మా ముంగట ఒక రెండు వందల మంది ఉన్నారు, ఇంకా మా వెనుక ఒక నాలుగు వందల మంది ఉన్నారు. అది కూడా మంచిగా ఒక సంచి సరిపోతాయా లేవా ఇప్పటికైనా, అది ఉంది పరిస్థితి.
రెండు వందల డెబ్బై రూపాయల సంచి దొరికితే ఐదు వందల చెప్పులు కూడా పోయేటట్టు ఉంది. ఇప్పుడు ఏమో మంది చూస్తే ఐదు ఆరు వందల మంది ఉన్నారు. ఇప్పుడు కూడా నమ్మకం లేదు. చాలా మంది నిలబడ్డారు బైకుల మీద వచ్చిన ఐదు గంటల రాత్రి నుంచి. ఇప్పుడు మరి దొరుకుతుందా దొరకదా అని తెలుస్తలేదు.
భూమి జాగా లేక ఐదు ఎకరాల కౌలు తీసుకున్నా. ఇటు లైన్లో కడితే రోజుకు పొద్దున్నాక కట్టినా కానీ దొరకలేక లేట్ అయింది. ఇంతలో మక్క కూడా లేట్ అయిపోయి చిన్న చిన్న ఉండగానే తలపిసెళ్ళి ఎర్రబడ్డి ఎక్కడ రాకుండా అయింది. ఏం చేయలేక ఆవులను కట్టేసుకొని మేపుతున్నా. ముప్పై నలభై వేలు ఇప్పటికి పెట్టుబడి అయింది. ఇంత మొత్తం మీద పడ్డది. భూమి ఆసామి కౌలు బరాబర తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇరవై నలభై వేల పెట్టుబడి అయింది. గవర్నమెంట్ మాకు నష్టపరిహారం ఏమైనా కట్టిస్తే మేము మాకు సాయం లేక చేస్తే లాభం లేక ఉంటది. లేదంటే రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది.